అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎంబీబీఎస్ చదువుని మధ్యలోనే వదిలేసి మంత్రాలు నేర్చుకొని తండ్రిని హతమార్చాడు ఓ కొడుకు. ఈ ఘటన కేరళలో చోటు చేసుకుంది. కేరళ తిరువనంతపురంలో దారుణం జరిగింది. కన్న తండ్రిని అత్యంత కిరాతకంగా, అత్యంత దారుణంగా చంపాడు కొడుకు. గొడ్డలితో నరికి తర్వాత గొంతు కోసి చంపాడు కొడుకు. అతని పేరు ప్రజీన్గా తెలుస్తోంది. ఎంబీబీఎస్ చదువును మధ్యలోనే ఆపేసినటువంటి ఆ ప్రజీన్ జోస్ మంత్రాలు నేర్చుకున్నాడు. తల్లి ఆరోపిస్తోంది మంత్రాలు నేర్చుకున్నాడని చెప్పి. అయితే కొద్ది రోజులుగా ఆయన వింతగా ప్రవర్తిస్తున్నాడని తెలుస్తోంది. ఏకంగా ఈ విషయాలని తల్లి వెల్లడిస్తోంది. తన రూమ్లోకి ఎవరిని రానివ్వట్లేదని తల్లి ఆరోపిస్తోంది. ప్రజీన్ను అరెస్ట్ చేశారు ప్రస్తుతం పోలీసులు. ఆ తర్వాత రూమ్లోకి వెళ్ళి చూస్తే వింత వింత కళాఖండాలు ఉన్నాయి. గదిలో కత్తిరించినటువంటి జుట్టు కనిపించింది. కొన్ని సందర్భాల్లో పసుపు కుంకుమలు కనిపించాయి. ఇంకా ఇతరత్ర మీరు చూడొచ్చు ఆయన రూమ్లో ఎటువంటి వస్తువులు ఉన్నాయనేది. జస్ట్ చూడండి, ఇక్కడ కొన్ని మట్టి పదార్థాలు ఉన్నాయి. బొమ్మలను తయారు చేసేవాడు. ఆ ఇంట్లో ఏదో ఒక మూలన కత్తిరించి పడేసినటువంటి జుట్టు కనిపించింది. ఇంకొన్ని చోట్లలో చెల్లా చెదరుగా పడేసినటువంటి కుంకుమ, పసుపు, ఇతరత్ర సామాగ్రి దొరికింది. మొత్తం మీద ఎస్ ఇక్కడ చూడండి, డేంజరస్. సో ఇటువంటి చూడండి, జుట్టు కత్తిరించిన జుట్టు, స్క్రూ డ్రైవర్, చిన్న చిన్న మారణాయుధాలు ఇవన్నీ కూడా ఆయన రూమ్లో కనిపించాయి. అయితే ఇవి చూసి ఒక్కసారిగా పోలీసులు షాక్కు గురయ్యారు. గదిలో నుంచి ఎప్పుడు ఒక వింత శబ్దం వస్తూనే ఉంటుందని చెప్పి తల్లి చెప్తోంది. కేరళ తిరువనంతపురంలో ఈ దారుణ ఘటన జరిగింది. ఎంబీబీఎస్ చదువుకోమని కొడుకుని అటు కాలేజీకి పంపిస్తే చదువును మధ్యలోనే ఆపేసి ఇకపై చదవడం నాతో కాదు అని చెప్పి ఇంటికి వచ్చేసి కూర్చున్నాడు. అయితే పోనీలే, మన కుమారుడైతే ఉన్నాడు, కొడుకైతే ఉన్నాడు, చదువు వస్తే వచ్చింది, లేకపోతే ఏదైనా వ్యాపారం లేదా ఇంకేదైనా చేసుకొని బతుకుతాడని చెప్పి ఆ తల్లిదండ్రులంతా ఆశించారు. కానీ ఆ కొడుకు మంత్రాలు నేర్చుకోవడం కోసం వెచ్చించిన టైం వెచ్చించినట్టు తెలుస్తోంది. మంత్రాలు నేర్చుకున్నాడని చెప్పి ఆ తల్లి చెప్తోంది. కన్న తండ్రి అని కూడా చూడకుండా అతి కిరాతకంగా గొడ్డలితో నరికి చంపేసి ఆ తర్వాత గొంతు కోసి చంపేశాడు. ఆ బాబు పేరు, ఆ వ్యక్తి పేరు ప్రజీన్గా తెలుస్తోంది. ప్రజీన్ జోస్, ఆయన పేరు ప్రజీన్ జోస్. ఆయన ఉండేటువంటి రూమ్లో ఒక్కసారి మనం దృశ్యాలు చూడొచ్చు. బొమ్మలను తయారు చేయడం మట్టితో, ఆ మట్టి సంబంధించి అవి మనం చూడొచ్చు. ఆర్టీవీ స్క్రీన్ పైన కనబడుతున్నాయి. సో లెఫ్ట్ సైడ్లో ఆ గుండుతో ఉన్నటువంటి వ్యక్తి ఆయనే ప్రజీన్ జోస్. సో రైట్ సైడ్ చూడండి, మట్టి కనబడుతుంది కదా మీకు. ఆ మట్టితోనే బొమ్మలు తయారు చేసేవాడు. ఆయన చేతిలో, ఆయన ఇంట్లో కొన్ని కొన్ని మారణాయుధాలు కూడా ఉండేవి. స్క్రూ డ్రైవర్, గొడ్డలి, కత్తెర ఇలాంటి చాలా మారణాయుధాలు కూడా ఉండేవి. ప్రతిదీ కూడా ఆయన ఎప్పటికప్పుడు దాచుకొని ఉంటుండేవాడు. తర్వాత ఆ రూమ్లో ఒక మూలన చూస్తే మొత్తం అంతా కూడా ఆ రూమ్ అంతా కత్తిరించినటువంటి ఆ జుట్టు కనిపించిందట. సో అదంతా కూడా ఉపయోగించి మంత్రాలు నేర్చుకునేవాడా, లేకుంటే మతిస్థిమితం భ్రమించిందా, నిజంగానే మంత్రాలు వచ్చాయా, ఇలా అనేక అనుమానాలు అయితే పోలీసులు తావిస్తున్న పరిస్థితి. కానీ తల్లి ఆరోపిస్తున్న ప్రకారంగా రాత్రిళ్ళు ప్రతిరోజు కూడా ఏదో వింత శబ్దం ఆయన రూమ్లో నుంచి వచ్చేదనేది ఆ తల్లి చెప్తున్నమాట. మరి ఇంతకీ ఆ వింత శబ్దాలేంటి? మానసిక స్థితి బాగాలేదా ఆయనకి? నిజంగానే మంత్రాలు నేర్చుకున్నాడా, లేకపోతే ఇంకేం జరిగి ఉంటుంది? కొంత ఆందోళన వ్యక్తమవుతోంది. కానీ మొత్తం మీద అయితే తండ్రిని మాత్రం అతి కిరాతకంగా గొడ్డలితో నరికి చంపి గొంతు కోసి చంపేసిన పరిస్థితి. చదువుకోమంటే చదువుకోకుండా మంత్రాలు నేర్చుకున్నాడంటూ తల్లి ఆరోపిస్తోంది. మంత్రాలు నేర్చుకొని తన తండ్రిని హతమార్చాడు, ఇంత దారుణానికి ఒడిగట్టాడంటూ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.